హైడ్రామా నడుమ తుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక రేపటికి వాయిదా పడింది. వైకాపా ఒంటెత్తు పోకడలపై తిరుగు బావుటా ఎగురవేసిన 10 మంది కౌన్సిలర్లు టీడీపీ కండువాలు కప్పుకోవటం, మరికొందరు తెలుగుదేశం వైపు తొంగి చూడటంతో వైకాపాకు దిమ్మ తిరిగింది. పురపాలక సంఘంపై టీడీపీ పట్టు బిగించేలా రాజకీయ పరిణామాలు శరవేగంగా జరిగిపోయాయి. ఈ నేపథ్యంలో కౌన్సిలర్లను వైకాపా బలవంతంగా ఎత్తుకెళ్లింది. 17 మంది సభ్యులతో పూర్తి మెజారిటీ ఉందని చెప్పుకుంటున్న మాజీ ఎమ్మెల్యే రాజా వీరిని కౌన్సిల్కు వెళ్లకుండా దాచిపెట్టారు. నిర్దేశించిన సమయానికి టీడీపీ కౌన్సిలర్లు కౌన్సిల్కు వచ్చారు. అయితే సమయం దాటుతూ ఉండటంతో సిఐ చెన్నకేశవరావు చైర్పర్సన్ ఇంటికి వెళ్లి పూర్తి రక్షణ కల్పించాం. కౌన్సిల్కు పంపించమని పదే పదే కోరినప్పటికీ మెజారిటీ ఉందని డాంబికాలు చెప్పిన రాజా కౌన్సిలర్లను విడిచిపెట్టలేదు. ఇక సమయం 12 దాటడంతో ఎన్నికల అధికారి వైస్ చైర్మన్ ఎన్నికను రేపటికి వాయిదా వేశారు.
అందరికీ నమస్కారం. ఈ రోజు తుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక కోసం గౌరవ కలెక్టర్ గారు, డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీ నన్ను ప్రిసైడింగ్ ఆఫీసర్ గా నియమించడం జరిగింది. అయితే ఈ రోజు ఈ స్పెషల్ మీటింగ్ కి ఎస్ఈసి నుంచి అబ్జర్వర్ గా జాయింట్ కలెక్టర్ గారిని కూడా నియమించడం జరిగింది. ఈ రోజు స్పెషల్ మీటింగ్ 11 గంటలకి మనం స్టార్ట్ చేశాము. మనకి యాక్చువల్ గా 29 30 15 కోరం సభ్యులు, అయితే మనం 10 మంది మాత్రమే హాజరవడం జరిగింది. 12 గంటలు విత్ ఇన్ 1 అవర్ కాబట్టి 12 గంటల వరకు వెయిట్ చేయడం జరిగింది. ఆ తర్వాత మేము క్లారిఫికేషన్ కూడా ఎస్ఈసి నుంచి తీసుకోవడం జరిగింది. అయితే కోరం లేనందువల్ల ఈ సభను రేపటికి వాయిదా వేయడం జరిగింది. భద్రతల సమస్య మా దృష్టికి ఏమి రాలేదండి. ఇక్కడ we are here to conduct an election. మనకి కోరం సభ్యులు అటెండ్ అయితే మనం ఎలక్షన్ కండక్ట్ చేయడానికి ప్రభుత్వం నన్ను నియమించింది. Thank you. రేపు 11 గంటలకి యథావిధిగా.